ధనుర్మాసంలో ఇరవై ఎనిమిదవ రోజు ఇరవై ఎనిమిదవ పాసురాన్ని మనం అనుసంధానం చేసుకుంటున్నాం. మార్గశిర మాసంలో స్నానం అనేటటువంటి మిషతోటి వీళ్ళు వ్రతాన్ని చేస్తున్నారు. స్నానానికి కావలసినటువంటి వాటినన్నింటినీ అడిగారు, స్వామి ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత స్వామి మీకు కోరినవి ఇచ్చాను కదా, ఇంకా మీరు వెళ్ళొచ్చు కదా అని చెప్తున్నాడు. ఎవరమైనా ఒక పని మీద వెళితే ఆ పని పూర్తయిపోతే మనం ఏం చేస్తాం, ఇంకా వెంటనే హడావిడిగా వచ్చేస్తాం. ఒకవేళ వాళ్ళు మాట్లాడుతున్నా మాకు బస్సు టైం అయింది, రైలు టైం అయింది, మళ్ళీ వస్తాను, ఇంకొకసారి ఉత్తరం రాస్తాను పాత రోజుల్లో అయితే, ఇప్పుడైతే ఫోన్లో మాట్లాడతానండి అని మన పని కాగానే వేగంగా వెళ్ళిపోతున్నాం. వీళ్ళు స్వామిని వరాలు అడిగి స్వామి వరాలు ఇస్తే స్వామితో కలిసి చక్కగా పాయసాన్ని తాగి ఇంకా వెళ్లకుండా ఉన్నారు. ఇలా ఉండేసరికి స్వామికి కూడా ఆశ్చర్యం వేసింది. అయితే మనకు శరీరానికి జబ్బులు వస్తాయి, ఆత్మకి జబ్బులు వస్తాయి. ఇందులో ఉన్నటువంటి విశేషం ఏమిటంటే శరీరానికి జబ్బు చేస్తే ఉండేటటువంటి విధానం వేరుగా ఉంటుంది, ఆత్మకి జబ్బు చేస్తే ఉండేటటువంటి విధానం వేరుగా ఉంటుంది. శరీరానికి వ్యాధి వస్తే ఆ వ్యాధి కారణం వేరవుతుంది, దానికి మందు వేరుగా ఉంటుంది, వైద్యుడు వేరుగా ఉంటాడు, అలాగే పథ్యం వేరుగా ఉంటుంది, ఆ మందుకి అనుపానం వేరుగా ఉంటుంది, అన్నీ వేరువేరుగా వేరువేరుగా ఉంటాయి. అదే ఆత్మకి కనుక రోగం వస్తే భగవంతుని యొక్క ప్రేమ అనేటటువంటిదే, భగవంతుని అనుగ్రహం అనేటటువంటిదే ఒక్కటే మందు. అప్పుడు భగవంతుడే రోగానికి కారణమవుతాడు, భగవంతుడే మందవుతాడు, భగవంతుడే వైద్యుడవుతాడు, భగవంతుడే పథ్యమవుతాడు, భగవంతుడే సమస్తము అవుతాడు. అలా అవుతాడు అని మనకు ఎవరు చెప్పారు? వ్యాసుల వారు భారతంలో విష్ణు సహస్రనామాన్ని చెబితే అందులో వేద్యో వైద్య, వేద్యుడు తెలియదగినవాడు, వైద్యుడు వైద్యం చేసేవాడు అని చెప్పారు కనుక ఆ వైద్యుడు భగవంతుడు అని తెలుసుకుని వీళ్ళు మనస్సుకి ఆత్మకి కలిగినటువంటి రోగాలని పోగొట్టుకోవాలి అంటే ఆ భగవంతుణ్ణి ఆశ్రయించాలి. అందుకని ఆ భగవంతుణ్ణి ఆశ్రయించి వీరు ఈనాటి పాశురంలో, స్వామి మేము ఎంత అదృష్టవంతులమయ్యా, నీవు వెళ్ళిపోమంటే వెళ్ళిపోము, అసలు మేము వచ్చిన పని చెప్పాలి, మా గొప్పతనాన్ని నీ ముందు చాటుకోవాలి అంటూ ఇవాళ పాశురాన్ని ప్రారంభిస్తున్నారు. కరవైగళ్ పిన్సెన్ను కానం చేర్నున్బోం ஒன்றுமில்லாதாயக்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத గోవిందా. உந்தன்னோடுறவேல் நமக்கிங்கொசிக்க ஒழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறுபேரையை தனவும் சீரியருளாதே இறைவாணி தாராய் பறை ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. కరవైకళ్ పశువుల యొక్క ఆవులు, పిన్ సెన్ను వాటి వెంటపడి వెళుతూ ఉండటమే. గుడ్డెద్దు చేనబడి మేస్తున్నది అని ఒక సామెత ఉంది. అది గుడ్డిది, కనపడదు, అడుగుపెట్టింది, చక్కగా పుష్కలం పుష్కలంగా దానికి గడ్డి శరీరానికి తగిలింది, మేయటం మొదలుపెట్టింది. కళ్ళు ఉన్నాయా కళ్ళు లేవా అనేది అక్కడ ప్రశ్నే కాదు. దొరికిన ఆహారం తినడమే పశువు యొక్క లక్షణం. అలాగా మేము ఎలాంటి వాళ్ళం అనుకుంటున్నా, పశువులు వెళుతూ ఉంటే ముందు ఆ పశువుల వెంట మేము కూడా వెళుతూ ఉంటాం. కానం సేందు ఉన్వోం, ఎక్కడికి వెళతారు పశువులతోటి? పశువులు ఎక్కడికి వెళతాయి? పొలాలకు వెళతాయి. పొలాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పైరు పచ్చిగా మేస్తాయి. అలా మేము కూడా ఆ పశువులతో పాటు అడవికి వెళ్ళి అక్కడ కూర్చుని శరీరాన్ని పోషణ చేసుకుంటాం. ఏదో తీసుకువెళ్ళినటువంటి పెరుగన్నమో ఏదో తిని బ్రతికేటటువంటి వాళ్ళము. ఒన్రుం అరివిల్లాదా, ఆ పశువులతో వెళ్ళటం, పశువుల్ని మేపుకోవటం, పశువులతో పాటు తినటం తప్ప మాకు వేరొకటి ఏదీ తెలియనటువంటి ఆ ఎక్కులత్తు గోపవంశంలో పుట్టాము స్వామి. అయితే మా పుణ్యం ఏమిటో తెలుసా? మేము ఏ గోపవంశంలో పుట్టామో ఆ వంశంలో నువ్వు పుట్టావు. ఇంతకంటే మాకు పుణ్యానికి నిదర్శనం ఏం కావాలి? నా మేము ఉందన్నై పిరవి పెరుందనై, మేము పుట్టినటువంటి వంశంలో నీవు పిరవి పెరుందనై మా వంశంలో పుట్టేటట్టుగా పుణ్యం యాముడయో, మేమందరం పుణ్యం చేసుకున్నాం. నిజానికి పుణ్యం చేసుకున్నది ఎవరు అంటే ఆనాటి గోపికలు. గోపికల పుణ్యం పండి స్వామి ఆవిర్భవించాడు. పుంజీభూతం ప్రేమ గోపాంగనానాం, ఆ గోపాంగనుల యొక్క ప్రేమ అంతా ఒక రాశి పోస్తే ఆ రాశి శ్రీకృష్ణ పరమాత్మ అయినాడు. అందుకని మా వంశంలో నీవు పుట్టావు. కురై ఒన్రుమిల్లాదా, ఈ పుట్టినందువల్ల నీకు ఏమాత్రం కొరత లేనటువంటి వాడివి. గోవిందా, మళ్ళీ గోవిందా అన్నారు. నిన్నటి పాశురంలో గోవిందా అన్నారు, మళ్ళీ ఇవాల్టి పాశురంలో కూడా గోవిందా అంటున్నారంటే గోవిందనామం చాలా గొప్పది కనుక. ఇరైవా ఓ స్వామి, ఉందన్నోడు నీతో పాటు మాకున్నటువంటి ఉరవు సంబంధము ఇంగు ఇక్కడ ఒళిక్క ఒళియాదు పోగొట్టుకుని పొమ్మంటే పోయేటటువంటిది కాదు. అరియాదా మాకు మర్యాద అంటే తెలియదు, లోకంలో ఎలా నడుచుకోవాలో తెలియదు. పిళ్ళైగళో మేమంతా చిన్న పిల్లలం. ఉంతన్నై నిన్ను అన్బినాల్ విపరీతమైన ప్రేమతోటి సిరుపేరయై తనవు చిన్న పేరుతో పిలిచాం. వాళ్ళ బాలసార చేసేటప్పుడు పళ్ళెమంతా రాస్తారు, గీతలు కొట్టి కొట్టి అందరి దేవుళ్ళ పేర్లు. అమ్మ ఒక దేవుడి మొక్కుతుంది, నాన్న ఒక దేవుడు మొక్కుతారు, భార్య ఒక దేవుడు, భర్త ఒక దేవుడు, తాత ఒక దేవుడు, అమ్మమ్మ ఒక దేవుడు, నాయనమ్మ ఒక దేవుడు, అందరివి కలిపి పెద్దది రాస్తారు. రాసి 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 చివరికి శ్రీ రాసి ఈ ఉన్న పేర్లలో ఏది పిలవకుండా ఏదో కొత్త పేరు ముద్దు పేరు పిలుచుకుంటూ ఉంటారు. స్వామి నీకు ఎన్ని నామాలు ఉన్నాయ్యా, ఇన్ని నామాలు మేము పిలుస్తున్నామా? పిలవటం లేదు, చిన్న పేరుతో పిలుస్తున్నాం. సిరుపేరయైతనవు, ఓ చిన్న పేరుతో గోవిందా అని మేము పిలిస్తే సీరి అరుళాదు, నువ్వు కోపగించుకుని మా మీద కృప చూడకుండా ఉంటావేమో, అలా ఉండబోకు. పరైతారాయ్ మాకు పరని అనుగ్రహించు. పరని ఎప్పుడో ఇచ్చాడు ఆయన. ఒక డప్పు, చిన్న డప్పు, పెద్ద డప్పు, మరి జాంబవంతుడు మోగించింది ఒక డప్పు, ఇట్లా రకరకాలు ఉన్నాయి. పర అంటే వాద్య విశేషము అని చెప్తున్నది. ఏం వాద్యం? వాయించేటటువంటి వాద్యం. అలాంటి వాద్యం ఎప్పుడో ఇస్తానన్నాడు ఆయన, ఇచ్చాడు. వీళ్ళు అడుగుతున్నది వాద్యం కాదు, పర అంటే మోక్షం. అయితే మోక్షం ఇవ్వాలి అంటే ఏం కావాలి? స్వామి ఆనందించాలి. స్వామి ఆనందించాలంటే ఏం చేయాలి? స్వామిని స్తోత్రం చేయాలి. విష్ణు సహస్రం, శివుడు ప్రసన్నుడు కావాలంటే శివ సహస్రం, లక్ష్మీదేవి ప్రసన్నురాలు కావాలి అంటే లక్ష్మీ సహస్రం. అలా ప్రతి దేవతకి మనకు అష్టోత్తర శతనామాలు సహస్రనామావళులు కనపడుతున్నాయి. అయితే వీళ్ళకి అంత చదువు ఉందా? లేదు. వాళ్ళు వాళ్ళ స్థితిని వాళ్ళు తెలుసుకున్నారు. స్వస్వరూపము అంటారు. మన స్థితి ఏమిటో మనం తెలుసుకోవాలి. అదే జీవుని యొక్క స్వరూపం. పరమాత్మ స్వరూపం తెలుసుకోవాలి. ఆ తరువాత మనం స్వస్వరూపం, పరస్వరూపం, ఆత్మని గురించి తెలుసుకోవాలి. ఇవాళ మనకి పైకి కనిపించే స్వరూపమే తెలుసుకోలేకపోతున్నాం. కొంతమంది మనుషుల్ని చూడగానే వాళ్ళు బాధతో ఉన్నారో, సంతోషంతో ఉన్నారో, ఏ జబ్బు వచ్చిందో కూడా చెప్పగలుగుతారు. కొంతమంది దగ్గరికి జబ్బని చెప్పినా కూడా పట్టించుకోరు. వీళ్ళు గోపికలైనప్పటికీ, ఏమి చదువుకోని వాళ్ళైనప్పటికీ, పశువులతో పాటు అడవికి వెళ్ళేవాళ్ళు, తిని బ్రతికేవాళ్ళు అయినప్పటికీ కూడా కృష్ణుని యందు విపరీతమైనటువంటి ప్రేమతో గోవిందా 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 అని పిలుస్తున్నారు.
ఈ గోవిందనామస్మరణం ఏం చేస్తుంది? అశేషములు అంటే ఇక మిగలకుండా విపరీతమైనటువంటి పాపాలని తగలబెట్టేసేస్తుంది. గోవిందనామం స్వామి తన పరాక్రమంతో తెచ్చుకున్నటువంటి నామం. ఈ గోవిందనామానికి కారణం ఏంటి అంటే, ఆనాడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి ఏడు రోజుల పాటు అట్టి పెడితే దేవేంద్రుడు వచ్చి ఆ కామధేను పాలతో అభిషేకం చేసి గోవింద అని పేరు పెట్టి పట్టాభిషేకం చేశాడు. అంత గొప్ప నామం గోవిందనామం. నిన్న గోవిందనామం అంటే స్వామి అప్పుపడ్డట్టుగా బాధపడతాడు అనుకున్నాం. గోవింద అనే నామంతో ద్రౌపది పిలిచింది కనుక స్వామి అక్షయ వలువలు ఇచ్చాడు అనుకున్నాం. ఈ గోవిందనామం ఎవరు పిలిచినా నా మనస్సులో నుంచి వాళ్ళు తొలగిపోరు అని చెప్తున్నాడు స్వామి. ఆ నామం మారుమోగుతూ ఉంటుంది నా చెవులో. గోవిందేతి యదాక్రందత్ కృష్ణా మాం దూరవాసినం రుణ ప్రవృద్ధ ఇవ మే హృదయాన్నపసత్పతి. ఎప్పుడైతే ఆ రోజున ద్రౌపది గోవిందా అని కేక వేసిందో, ఆ గోవిందా అని కేక వేసినప్పటి కేక ఇప్పటికి కూడా నా మనస్సులో నుంచి తొలగిపోలేదు. రుణ ప్రవృద్ధ ఇవ మే, అప్పు బాగా పెరిగినవాడు ఎలా బాధపడుతూ ఉంటాడో అలా ఏ భక్తుడైనా నన్ను గోవిందా అని పిలిస్తే వాళ్ళకి ఇవ్వవలసినంత ఇచ్చినా ఇంకా ఇవ్వలేదు అని నేను బాధపడుతూ ఉంటానని స్వామి స్వయంగా చెప్పాడు కనుక స్వామికి అత్యంత ఇష్టమైనటువంటిది గోవిందనామం కనుక గోవింద అని అమ్మవారు కీర్తిస్తున్నారు. అయితే ఈ పిన్సెన్ను కారం సేర్దుండుమో పశువులు, పశువులు ఏం పశువులు ఇవి? ఆవులు. ఆవులు దేనికి సంకేతాలు? జ్ఞానానికి సంకేతాలు. ఈ ఆవులన్నీ కూడా సంసారం నుంచి విడువబడినటువంటి, మోక్షం పొందినటువంటి, పరమపదంలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపాలుగా వీళ్ళు భావిస్తున్నారు. అలాంటి పరమాత్మ స్వరూపాలైనటువంటి పశువుల వెంట వెళుతున్నారు. ఎవరి వెంట వెళ్ళాలో వాళ్ళ వెంటే వెళుతూ మాకేమీ తెలియదు అంటాం వీళ్ళల్లో ఉన్నటువంటి సంస్కారానికి, గొప్పతనానికి నిదర్శనం. లోకంలో సాధారణంగా కొంచెం తెలిసిన వాళ్ళు మాకే అంతా తెలుసు అనుకుంటారు. బాగా తెలిసిన వాళ్ళు నాకేమీ తెలియదు అనుకుంటుంటారు. వీళ్ళు ఏం చెబుతున్నారు? ఆవుల వెంట వెళ్ళి తింటాం, తింటమేమో ఆవులకు ఇష్టం, దాచుకోవటం మానవులకు ఇష్టం. బస్తా నిండా బియ్యం ఉంటే ఆకలి ఇది మనకి, అయిపోతున్నాయి అంటే ఆవేదనతోటి ఇంకా ముద్ద పెరుగుతూ ఉంటుంది. అదే వాటి ఎదురుకుండా వామేస్తే అవి సంతోషపడవు. వామిలో నుంచి ఒక మోపు తీసుకొని వచ్చి ఆ ఆవు ముందో గేదె ముందో వేస్తే తిని అవి సంతోషపడుతూ ఉంటాయి. ఈ ఆవులు సహజన్మ బంధువుల్లాగా ఉన్నాయిట. అర్జునుడు ఆ ద్వారకకి వస్తూ ఉన్నప్పుడు మొట్టమొదటగా కనపడినటువంటివి ఏమిటి? ఆవులు. అదిగో ద్వారక ఆలమందల విగో అంటాడు. ఆలమందలు అంటే చక్కగా ఆవులు గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా వస్తున్నాయి. ఆ గుంపులు ఎలా ఉన్నాయి అంటే తోడబుట్టిన వాళ్ళను అనుసరించినట్టుగా ఉన్నాయిట.
అది పశువులు వెనకాల గోపాలకులు వెళుతూ ఉంటే చక్కగా తోడబుట్టిన వాళ్ళందరూ కలిసిమెలిసి వెడితే ఎంత బాగుంటుందో అలా సహజన్మ బంధువుల్లాగా ఉన్నాయి అని వర్ణిస్తారు. జ్ఞానం ఏమాత్రం లేనటువంటి వంశం గోపవంశం. పాపం వాళ్ళకి నిజానికి ఒకప్పటి గోపాలకులకి ఏమీ తెలియదు, కుడి ఎడమ తెలియదు. కుడివైపు పమిట వేసుకుంటారు. ఇప్పటికి కూడా కొన్ని కొన్ని ఇళ్లల్లో కొన్ని ఆచారాలు ఉన్నాయి. దక్షిణాదిన కొంతమంది కుడి పమిటే వేసుకుంటారు. అలాగే ఈ గోపకులలో కూడా సాధారణంగా కుడి పమిట ఎనభై తొంభై ఏళ్ల వాళ్ళు కుడి పమిటతోనే మనకు కనిపిస్తారు. ఒక యాభై అరవై ఏళ్ల వాళ్ళకి ఈ పద్ధతి తెలియదు అసలు. ఒక ప్రత్యేకమైన విలక్షణమైనటువంటి కట్టు ఆ గోపికలలో మనకు కనపడుతూ ఉంటుంది. వీళ్ళు ఏమిటి అంటే అసలైనటువంటి కర్మయోగాన్ని ఆచరిస్తున్నటువంటి వాళ్ళు ఈ గోపికలు. వీళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళు? పరమ పవిత్రమైనటువంటి ఆహారాన్ని భోజనం చేస్తున్నారు. ఆ ఆహారాన్ని భోజనం చేస్తే మనస్సు శుద్ధి పడుతుంది. అలా శుద్ధిని పొందినటువంటి వాళ్ళు కనుక వీళ్ళు కృష్ణనామం చేసుకుంటూ కృష్ణుడితోటే కాలం గడపాలి అని కోరుకుంటున్నారు. పరిచయం చేసుకునేటప్పుడు మనం ఎలా పరిచయం చేసుకుంటాము? మంచి చెడు, మేం ఫలానా వాళ్ళ పిల్లలము అని చెప్పుకునేటప్పుడు మరి శూర్పణఖ వచ్చినప్పుడు రావణో నామ దుర్వృత్త, రావణాసురుడు అనేవాడు ఒకడున్నాడు, వాడు దుర్మార్గుడు, రాక్షసుడు అని చెప్పింది. లక్ష్మణస్వామి తనని పరిచయం చేసుకునేటప్పుడు అహమస్యావరో భ్రాత, నేను రామచంద్రుడి తమ్ముణ్ణి, రామచంద్రుని యొక్క మంచి గుణాలను చూసి దాసుణ్ణైనాను అని పరిచయం చేసుకున్నాడు. వీళ్ళు ఏమని పరిచయం చేసుకుంటున్నారు వాళ్ళని? మాకు జ్ఞానగంధం లేని గోపవంశంలో మేం పుట్టినా నీవు పుట్టినందువలన మేం పుణ్యాత్ములము అని నిరూపణ అయింది స్వామి. ఆహా, మా అదృష్టం ఇంతకంటే ఏం కావాలి? సాక్షాత్తుగా భగవంతుడే మా వంశంలో పుట్టావు. నీవు మా వంశంలో పుట్టాలని నువ్వే కోరుకున్నావు, లేకపోతే నువ్వు పుట్టవు. నువ్వెక్కడ పుట్టాలి అనుకుంటే అక్కడ పుడతావు. మేమందరం నిన్ను పొందాలి అనుకున్నా నీకు కనుక ఇష్టం లేకపోతే నీవు మాకు లభించేవాడివే కాదు. అందుకనే ఆ నందగోకులంలో ఉన్నటువంటి వాళ్ళ భాగ్యము ఎంత గొప్ప భాగ్యము అని బ్రహ్మ కూడా చాలా ఆశ్చర్యపడ్డాడు, ఆనందపడ్డాడు. నిజంగా అదృష్టవంతులు ఎవరు అంటే ఆ నందగోకులంలో కృష్ణునితో పాటు తిరిగేటటువంటి వాళ్ళే అసలు సిసలైనటువంటి అదృష్టవంతులు, భాగ్యవంతులు అని బ్రహ్మే ఒప్పుకున్నాడు. అంటే ఇక బ్రహ్మ మాట తప్పటానికి వీల్లేదు. కురైవొన్రుమిల్లాద గోవింద.
పుణ్యం చేస్తూ ఉంటాం కొంతమందిని. చేసేటటువంటి పుణ్యంలో ఎక్కడో ఏదో కొరత ఉంటుంది. ఆ కొరత మనకి కనిపించదు. కుండకి బెజ్జం ఉంటే కనపడుతుంది, పోసిన నీళ్లు కారిపోతూ ఉంటాయి. కుండలు కొత్త కుండలు వెలుస్తాయి అంటారు. అంటే చెమ్మగా వస్తూ ఉంటుంది నీరంతా. మనం కుండలో నీళ్లు పోసి ఓ గంట ఆగి చూస్తే ఓ బెత్తడి కిందకి దిగిపోయి ఉంటాయి. దాన్ని కుండ వెలవటం అంటారు. అలా కారిపోకుండా ఉండటానికి సున్నం రాసేవాళ్ళు వెనక ఈ సున్నపు పొడి అతుక్కుని నీళ్లు కారటం తగ్గేది. అలా మేము చేసుకున్నటువంటి పుణ్యం ఏమాత్రము కొరత లేని పుణ్యము అంటున్నారు. ఈ కొరత లేని పుణ్యం చేసుకున్నటువంటి మేము నిన్ను పొందటం కంటే మాకు మరొక భాగ్యమే లేదు అని కృష్ణావతారాన్ని ప్రత్యేకించి ప్రస్తుతిస్తున్నారు. దేనికని? కృష్ణుడు గోపవంశంలో పుట్టాడు అని ఒక ఆనందం, కృష్ణుడు పుట్టిన సమయంలో మేమున్నామని మరొక ఆనందం. అవతారాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవతారాలు వచ్చినప్పుడు మనం ఉంటే అదృష్టం, కానీ మనం లేనప్పుడు స్వామి అవతరించి నేల మీద తిరిగినా ఆయనతో పాటు మాట్లాడటానికి, కూర్చోటానికి, నడవటానికి, ఆడుకోవటానికి, పాడుకోవటానికి ఉపయోగపడని జన్మ వ్యర్థం కనుక నీ పూర్ణత్వమే మాకు నిండు అని స్వామిని చెప్పుకుంటూ ఉందన్నోడురవేల్ నమక్కింగొషిక్క వషియాదు. నీకు మాకు ఉన్న సంబంధము పోగొట్టుకుంటే పోయే సంబంధం కాదు, ఇది గొప్ప సంబంధం. ఇవాళ వివాహానికి సప్తపది అని ఏడడుగులు, ఏడడుగుల సంబంధం ఏనాడో వేసిన బంధం అంటున్నారు. బ్రహ్మ ఎప్పుడో ముడేసి పెడతాడు. ఆ బ్రహ్మ ముడి వేసినట్లుగానే వివాహం జరుగుతూ ఉంటుంది. కొన్ని వివాహాలు అప్పటిదాకా అనుకుని ఆగిపోతాయి, కొన్ని అనుకోనివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ మనకి తెలియనటువంటి వింతలు, విశేషాలు. స్వామి, నీవు మాకు వరాలిచ్చి పొమ్మంటే పోగొట్టుకునేటటువంటి సంబంధం కాదు మన సంబంధం. మనం ఇద్దరం కూడా, నీవు మేము ఒకే వంశంలో జన్మించాం. నిజానికి నువ్వు గోవర్ధన పర్వతాన్ని ఎత్తినప్పుడు మేమంతా భయపడి చాలా దూరంగా వెళ్ళిపోయాం. అప్పుడు నువ్వేం చెప్పావు? నేను గంధర్వుణ్ణి కాదు, దేవుణ్ణి కాను, యక్షుణ్ణి కాను, రాక్షసుణ్ణి కాను, మీ బంధువునే అని అందరినీ పిలిచావా లేదా? పిలిచావు కదా. అందరినీ గోవర్ధన పర్వతం కిందకి రానిచ్చావు కదా. మమ్మల్ని అందరినీ నీ వాడి అనుకుని, నీ వాళ్ళం అనుకుని రక్షించావు కదా. ఆ మాటని మర్చిపోయావా? మర్చిపోయి ఇవాళ బంధుత్వాన్ని విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోండి అంటే మేం వెళ్ళిపోతామా? మేము అలా వెళ్ళము. మరి అప్పుడు కృష్ణుడుగా ఉన్నావు, ఇప్పుడు గోవిందుడు అయినావు. మీరు గోపికలు కదా, మరి నీ గోవిందుడైనాను, నాకు పట్టాభిషేకం జరిగింది అని నీవు భావించటానికి వీలు లేదు. పెద్ద పెద్ద పేర్లున్నాయి నీకు. క్షీరాబ్ది శయన ఉంది, దేవాది దేవా ఉంది, ఇంకా పెద్ద పెద్ద నామాలున్నాయి. కానీ అన్ని నామాలు మేము పలకలేము. ముద్దుగా పిలుచుకుంటున్నావు నిన్ను గోవిందా అని. ఇవాళ పిల్లల్ని కూడా అంత ముద్దుగా పిలుస్తూ ఉంటే ఇంటి వాళ్ళ వరకు పరిమితం అవుతారు. ఆ ఇంటి వాళ్ళంత చనువు ఉన్నటువంటి వాళ్ళు, స్నేహితులు మళ్ళీ ఆ పేరుతో పిలుస్తూ ఉంటారు. అంతేగాని అందరూ ఆ పేరుతో పిలవటానికి వాళ్ళు ఇష్టపడరు, పిలిపించుకోవటానికి వీళ్ళు ఇష్టపడరు. కానీ నీవు అలా కాదు, మేము గోవిందా అని పిలిచినా పలుకుతావు. అలా ఏదో చిన్న పేరుతో చెప్పాము, నువ్వేమన్నా అలిగావేమో, అలగబోకు. ఎందుకని? అరియాద పిళ్ళైగళోం అన్బినాల్, మేమంతా చిన్న పిల్లలం, మాకు చదువు రాదని ముందే చెప్పాం. మాకు వచ్చిందల్లా మాకు తెలిసిందల్లా ఒకటే, కృష్ణుణ్ణి విడిచి ఉండలేనంత ప్రేమ. ఆ ప్రేమతో మేము కూడా గోవిందానికి ఏకవేశాం. ఈ చిన్న పేరుతో పిలిచామని కోపగించి నీవు దయ చూడకుండా ఉంటావేమో, అది నీకు ధర్మం కాదు స్వామి, నీ ప్రవృత్తికి చాలా విరుద్ధమైనటువంటిది. కనుక నీవు ఇరైవానీతారాయ్, నీవు మా అభిమతాన్ని నెరవేర్చవలసినది. అంటే మేమెవరము, నీ దయ నీవు కనుక అదిలిస్తే ఎవరు అడ్డుకునేవాళ్ళు లేరు. మేమంతా నీ సొత్తు, నీవు మాకు స్వామివి, మేము నీకు సేవలు చేయాలి, నీవు మమ్మల్ని రక్షించాలి. ఇది మన ఇద్దరి సంబంధం. అందుకని ఈ సంబంధాన్ని నీకు మేము గుర్తు చేయతగినంత వారిమి కాము. కానీ ఇవాళ నువ్వేం చెప్తున్నావు? వరమిచ్చా వెళ్ళిపోమన్నావు, అందుకని వెళ్ళము అని చెప్పటానికి మేము ఇంతగా చెప్పవలసి వచ్చింది స్వామి అని స్వామిని ఇవాళ వీరు గోవిందనామంతో సంకీర్తనం చేసి ఆ నామవైభవాన్ని చాటుతూ స్వామిని ఎప్పుడూ కూడా జీవుణ్ణి రక్షించాలి, జీవుడు స్వామిని నమ్ముకుని ఉండాలి అనే పరమసత్యాన్ని ఈ పాశురంలో చాటారు. ఇరవై తొమ్మిది ముప్పై పాశురాలని శాత్తుమరై పాశురాలు అంటారు. అంటే రోజు నిత్యము సేవ చేసేటప్పుడు ఇరవై ఎనిమిది పాశురాలని విన్నపం చేసి వింజామర సేవ చేస్తూ మిగిలిన రెండు పాశురాలని ఆ అయ్యవారికి వినిపించడం జరుగుతుంది. వాటికి శాత్తుమరై పాశురాలు అంటారు. ఆ పాశురాలలో అమ్మవారు ఏం చెప్పబోతున్నారో రేపటి భాగంలో తెలుసుకుందాం.